ఏపీలో టీడీపీ జనసేన పొత్తుల వ్యవహారం కీలక దశకు చేరిన వేళ ఇప్పుడు బీజేపీ కూడా కలుస్తుందన్న సంకేతాలు వెలువడ్డాయి. దీంతో అసలు ఆ పార్టీ స్టాండ్ ఏమిటో కన్ఫర్మ్ చేసుకునేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు ఈ రోజు ఢిల్లీకి వెళ్లారు. కాగా ఇప్పటికే జనసేనకు ఇరవై ఐదు లేదా ఇరవై ఏడు సీట్లు కేటాయించేందుకు చంద్రబాబు నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో రెండు ఎంపీ స్థానాలు ఇస్తారని చెబుతున్నారు. అయితే మరో ఎంపీ స్థానం ఇవ్వాలని జనసేన కోరుతోంది. ఇందులో భాగంగా కాకినాడ, మచిలీపట్నంతో పాటుగా తాజాగా అనకాపల్లి స్థానం కోరుతోంది. ఇక్కడి నుంచి మెగా బ్రదర్ నాగబాబు పోటీ చేయడానికి సిద్దమైనట్టు జనసేన నేతలు చెబుతున్నారు. ఈ స్థానం కోసం టీడీపీలో పోటీ నెలకొంది. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ ఈ సీటును ఆశిస్తున్నారు. అయితే చంద్రబాబు ఈసారి కుటుంబానికి ఒక్క సీటు ఫార్ములా అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నర్సీపట్నం సీటు అయ్యన్నకు ఇవ్వనుండటంతో విజయ్కు సీటు లేదని తేలిపోయింది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. ఇప్పటికే అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి బైరా దిలీప్ చక్రవర్తి పేరు పరిశీలనకు రాగా అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. దీంతో దిలీప్ చక్రవర్తి అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో నాయకులందరినీ కలుస్తూ సహకరించాలని కోరుతున్నారు. మరోవైపు అదే అనకాపల్లి నుంచి పోటీకి నాగబాబును దించాలని జనసేన పెద్దలు నిర్ణయానికి వచ్చారు. పవన్ ముప్పై ఐదు సీట్లు కోరుతున్నా ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు మధ్యనే అసెంబ్లీ సీట్లు ఖాయమయ్యే పరిస్థితులు ఉండటంతో జనసేనకు మరో ఎంపీ స్థానం ఇవ్వాలనేది చంద్రబాబు ఆలోచనగా తెలుస్తోంది. చంద్రబాబు ఆలోచనను పసిగట్టిన జనసేనాని అనకాపల్లి స్థానం కోరుతున్నట్టు సమాచారం. వాస్తవానికి ఈసారి జనసేన నుంచి మహిళా అభ్యర్థిని బరిలోకి దింపాలని ఆ పార్టీ అధిష్టానం యోచించింది. ఈ క్రమంలో ఇప్పుడు సడన్ గా నాగబాబు పేరు బయటకు రావడంతో ఈ నియోజకవర్గంలో నిలబెట్టే అభ్యర్థిపై రెండు పార్టీల అధినేతలు చర్చించి ఎవరిని కన్ఫర్మ్ చేస్తారన్న దానిపై ఆసక్తి నెలకొంది.